పోలిపాడ్యమి ఈ సంవత్సరం నవంబర్ 21, 2025 శుక్రవారం రోజున వచ్చింది. పోలిపాడ్యమి విధివిధానాలు, విశిష్టత, కథ యొక్క అంతరార్థం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కార్తీక మాసం హిందువులకు అత్యంత పవిత్రమైన మాసాలలో ఒకటి. కార్తీక అమావాస్య తరువాత వచ్చే పాడ్యమి రోజున, అంటే మార్గశిర శుక్ల పాడ్యమి రోజున తెల్లవారుజామున అరటి డొప్పలలో ఆవునేతి దీపాలను వెలిగించి నదులు, చెరువులు, పుష్కరిణులలో వదలడం ఈ పండుగ యొక్క ప్రధాన ఆచారం. హరిహరులకు అంటే శివ విష్ణువులకు ఇష్టమైన కార్తీక మాసం ముగింపు సందర్భంగా జరుపుకునే ఈ పండుగ తెలుగువారి సొంత సంప్రదాయం. పోలి స్వర్గం అనే పేరు తెలుగు సంస్కృతిలో లోతుగా నాటుకుపోయిన ఒక భక్త మహిళ కథను సూచిస్తుంది. ఈరోజు భక్తితో దీపారాధన చేయడం ద్వారా కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుందని నమ్మకం. అలాగే కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున నదీ స్నానం చేసి దీపాలు వెలిగించలేని వారికి పోలిపాడ్యమి రోజు ఒక్కసారి 30 ఒత్తులు వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసం అంతా నదీ స్నానం ఆచరించిన ఫలితం, దీపాలు వెలిగించిన ఫలితం వస్తుందని భక్తుల నమ్మకం. ఈ 30 ఒత్తులు కార్తీక మాసంలోని 30 రోజులకు ప్రతీకలుగా భావించబడతాయి. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని సంకల్ప సహిత తలస్నానం చేసి పూజామందిరం తులసికోట దగ్గర శుభ్రం చేసుకుని పూజకు సంబంధించిన వస్తువులన్నీ సిద్ధం చేసుకుని ముఖ్యంగా అరటి డొప్పలు, ఆవు నెయ్యి దీపాలు, చలివిడి, వడపప్పు, పండ్లు, కొబ్బరికాయ అటువంటి వాటిని సిద్ధం చేసుకోవాలి. పూజామందిరంలో పూజ పూర్తి అయిన తరువాత తులసికోట దగ్గర బియ్యపు పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఒక తమలపాకు మీద పసుపు గణపతిని ఉంచి గణపతిని షోడశోపచారములతో పూజించి ధూపదీప నైవేద్య నీరాజనాలను సమర్పించాలి. కార్తీక దామోదరుడిని షోడశోపచారములతో పూజించి ధూపదీప నైవేద్య నీరాజనాలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. అరటి డొప్పలలో 30 ఆవునేతి దీపాలను సర్దుకుని వెలిగించి చలివిడి వడపప్పు నైవేద్యంగా పెట్టి నీళ్లల్లో వదలాలి. నీటిని 3 సార్లు మన చేతితో ముందుకు తోయాలి. ఇప్పుడు చేతిలో అక్షతలు తీసుకుని పోలి స్వర్గం కథను చదువుకోవాలి. కథ చదవడం పూర్తి అయిన తర్వాత ఆ అక్షతలను మన మీద, మన పిల్లల మీద, కుటుంబ సభ్యులందరూ వేసుకోవాలి. ఆలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి దీపాలు వెలిగించుకుని బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇవ్వాలి. సాయంత్రం పూజా మందిరంలోనూ తులసికోట దగ్గర, ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించాలి.
మరి ఈ పోలి స్వర్గం కథ యొక్క సందేశం ఏమిటంటే భక్తి శ్రద్ధల ప్రాధాన్యత, అహంకారం మరియు కంటగింపు యొక్క పతనం, సంకల్పశక్తి, కుటుంబ సఖ్యత. భక్తి శ్రద్ధల ప్రాధాన్యత. భగవంతుడిని కొలుచుకోవటానికి కావలసింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదని సూచిస్తుంది. పోలికి పెద్ద సామగ్రి లేకపోయినా పత్తి చెట్టు నుండి పత్తి తీసుకుని వెన్న రాసి దీపం వెలిగించింది. దీని ద్వారా భక్తిలో నిజాయితీ మరియు తపన ముఖ్యమని తెలుస్తుంది. రెండవది అహంకారం మరియు కంటగింపు యొక్క పతనం. అత్త యొక్క అహంకారం, కంటగింపు ఆమెను స్వర్గానికి చేరుకోవడం నుండి నిలువరించాయి. అన్నింటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకో కొరగావని హెచ్చరిస్తుంది. రెండవది సంకల్పశక్తి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా పోలి తన ధర్మాచరణ నుండి వైదొలగలేదు. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యం. మూడవది కుటుంబ సఖ్యత. అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తుంది. కంటగింపు, అసూయలు కుటుంబ సంబంధాలను దెబ్బతీస్తాయని కూడా తెలియజేస్తుంది. కార్తీక మాసంలో దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనస్సు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యం. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలి స్వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది. పోలి భక్తి శ్రద్ధలు మనందరికీ ఆదర్శంగా నిలవాలి. ఆమె వలె నిష్కల్మష హృదయంతో భగవంతుడిని ఆరాధించే భాగ్యం మనకు లభించాలి. సర్వే జనా సుఖినో భవంతు.